ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి, సోయా రైతులతో పాటు మొక్కజొన్న పండించే కర్షకులకు సైతం కష్టాలు తప్పట్లేదు. ప్రకృతితో పోటీపడి పండించిన సరుకును విక్రయించడానికి మార్కెట్ యార్డులకు తీసుకువస్తున్న రైతులకు అధికారులు విధిస్తున్న నిబంధనలు చుక్కలు చూపిస్తున్నాయి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొక్కజొన్న సాగు చేసిన రైతుల గోస వర్ణనాతీతంగా మారింది. ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కుమురంభీం, ఆసిఫాబాద్ జిల్లాల్లో దాదాపుగా 1,60,000 ఎకరాల్లో మక్క పంట సాగైంది. పంటల కొనుగోళ్ల కోసం అధికార యంత్రాంగం యార్డుల్లో కనీస ఏర్పాట్లు చేయడం లేదు. ప్రధానంగా ఏజెన్సీ పరిధిలోకి వచ్చే ఇంద్రవెల్లి, నార్నూర్, ఇచ్చోడ, ఆసిఫాబాద్ లాంటి ప్రాంతాల్లో ధాన్యం అమ్మేందుకు వస్తున్న రైతుల పరిస్థితి దయనీయంగా మారుతోంది. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది పంట సాగు చేసిన రైతుల పట్టాదారు పాసు పుస్తకాల ఆధారంగా వేలిముద్రలు సేకరించాలని నిబంధన విధించింది. పాస్ పుస్తకాలు లేని కౌలు రైతులతో పాటు ఆధార్ కార్డు అప్డేట్ కాని రైతుల నుంచి అధికారులు మక్కలు కొనుగోలు చేయడం లేదు. మరోపక్క కొనుగోలు చేసిన సరుకును గోడౌన్లకు తరలించే వరకు విక్రయించిన రైతులే కాపలాగా ఉండాలనే అనధికార నిబంధనలపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు కాటా అయిన వెంటనే ఎన్ని బ్యాగులు ఉన్నాయో మార్కెట్ కమిటీ చైర్మన్ ఎవరో ఒకటి బాధ్యత తీసుకొని మాకు ఫైనల్ రిసిప్ట్ ఇచ్చేయాలి. మేము వెళ్ళిపోతాం, రైతులకు ఇబ్బంది పెట్టకూడదు. మేము ఎందుకు ఉండాలి సార్ ఈడ? ఎప్పటిదాకా ఉండాలి? ఒక రోజా, రెండు రోజా? రైతు ఫస్ట్ అయితే అక్కడ పండించాలి, ఇక్కడ తీసుకొని రావాలి. వీళ్ళ కాట వాళ్ళు ఏమో ఒకసారి ఎవరినో పారి దండం పెడతారా పోయి కాట వేయమంటే కాట వేస్తారు. కాట అయిన తర్వాత అది బండి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు లోడ్ అవుతుంది అది కూడా తెలియదు. బండి రావటం కూడా కష్టం. ఈడ ఎవరిది వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, వర్షం వస్తుందో తెలియదు, చలి వస్తుందో తెలియదు, ఏం తెలియదు. ఎప్పటిదాకా రైతు కష్టపడాలి సార్? పండించేదాకా అమ్మేదాకా రైతు కష్టమే పడాలా?
ఇది మన ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క రైతుకి ఒక ప్రాబ్లం ఉంది, అది తంబు గురించి. ఎందుకంటే వాళ్ళ తంబు అసలు రావట్లేదు. ఎవరికి ఓల్డ్కైనా ఉండని, మన యంగ్ యూత్కైనా ఉండని, ఎవరు రావట్లేదు సరిగా. అప్డేట్ కానీ మన ఆధార్ కార్డు వాళ్ళది అవ్వట్లేదు. ఇది ఒక సమస్య ఉంది. ఇది మీరు గవర్నమెంట్ నుంచి తొలగించాలి అంతే. ఆధార్ తీసుకోలేదు, ఆధార్ కార్డు తోటనే తీసుకోవాలని. ఈ తంబులు గింబులు అయితే నడుస్తలేదు సార్, ఇది తొలగించాలా. ఈ గవర్నమెంటే ప్రాబ్లం ఉంది సార్ కొంచెం.
మేము కవలు భూమి చేసుకున్నాము, కవలు వాళ్ళకు పట్టలేదు. అలాగ లేదు కాబట్టి మా పేరు మీదనే మేము కొంత పత్తి వేసుకున్నాము, కొంత మక్కలు వేసుకున్నాము. అయితే మా పంట పోతలేదు. మా అత్త, మా నానమ్మ, మా అమ్మమ్మ అట్లా వేసుకుంటే అలా ఫింగర్ పడతలేదు. అలా ఫింగర్ పట్టలేదు కాబట్టి మాకు ప్రాబ్లం చాలా అవుతుంది.
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ఆధ్వర్యంలో మక్కల కొనుగోలు జరుగుతున్నప్పటికీ ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపిస్తోంది. ఫలితంగా రైతుల బాధలను పట్టించుకునేవారు కనిపించడం లేదు. యార్డుల పరిధిలో ఇబ్బందులున్న మాట నిజమేనని సిబ్బంది అంగీకరిస్తున్నప్పటికీ నిర్ణయం తీసుకోవాల్సింది ఉన్నతాధికారులేననే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇక్కడ మన లేబర్లు బీహార్ నుండి వస్తారు కాబట్టి వాళ్ళంతా ఎలక్షన్లకు పోవడికి ఇక్కడ మాకు కొరత ఏర్పడ్డది. గతంలో ఎలా ఉంటుండే అంటే వాళ్ళ కొడుకు కానీ తండ్రి కానీ వచ్చినా మనం ఇక్కడ కొనుగోలు చేసేది. కానీ ఈసారి మనకు రైతు స్వయంగా వచ్చి ఏలుముద్ర పెట్టేది వచ్చింది, పట్టేదారు వచ్చి పెట్టాలి. అయితే వస్తున్నది మ్యాక్సిమం కొందరికి పెద్ద మనుషులకు వేలుముద్రలు రాక కొద్ది ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మరి దాని మీద కూడా రైతులు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా పై అధికారులు నివేదించినాం మేము.
ప్రతికూల వాతావరణ పరిస్థితులతో అన్ని విధాలుగా నష్టపోయిన రైతుల బాధలను ఉన్నత స్థాయిలో ఆరా తీస్తే తప్పితే క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కారమయ్యేలా కనిపించడం లేదు.